అయిపోయాను నేను ఎలాగైనా రేపు మాపు పోతాను. I'm
ఇంకో రెండు రోజుల్లో ఎలానో పోతానో, దయచేసి నా పిల్లలనైనా కాపాడండి అంటూ ఒక షాకింగ్ వీడియోతో అభిమానుల ముందుకి వచ్చేసిన రేణు. రేణు దేశాయ్ తన పిల్లలతో పాటు ప్రకృతిని, జంతువుల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉంటుంది. వీలైనంత వరకు కూడా వాటికి సహాయం అందిస్తూ కనిపిస్తుంది. అయితే ఈరోజు హైదరాబాద్లో వన్ ఆఫ్ the biggest ఫారెస్ట్ని కొంతమంది దుండగులు దూరి ఆ ఫారెస్ట్ అంతా కూడా చెట్లని నరికేస్తూ జంతువులకి చాలా ఇబ్బంది పెడుతూ అలానే ఆక్సిజన్ తగ్గిపోయేలా చేస్తూ వచ్చేస్తున్నారు. ఈ కబ్జాలపై అయితే రేణు దేశాన్ని స్పందిస్తూ వచ్చేసింది. ఇప్పుడు నాకు నలభై ఏళ్ళు, ఇక నేను రేపు మాపు పోతాను. కానీ నా పిల్లల్ని ఎలా అయినా సరే ఆరోగ్యమైన జీవితం ఇవ్వాలనుకుంటున్నాను. రాబోయే తరం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈరోజు మనం చెట్లని కాపాడాలి. ఇటువంటి సంఘటనలు చేస్తున్న వారికి కఠినమైన శిక్ష చేయాలి అంటూ రేణు దేశాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డికి రిక్వెస్ట్ వీడియోని షేర్ చేస్తూ ఎమోషనల్ అవుతూ కనిపించేసింది. అయితే ఈ విషయం పైన ఎలా అయినా స్పందించాలి అంటూ తనైతే వీడియోని రికమెండ్ చేస్తూ రావడం జరిగింది. ఇక రేణు ఈ సంఘటనపై స్పందించడంతో మెగా కుటుంబం సైతం తనకి ప్రశంసిస్తూ వస్తున్నారు తన మంచి మనసుపై.